వివక్ష వల్ల మతం మారటం అనేది అసత్యము. ఈ మధ్య చాలామంది మతం ఎందుకు మారుతున్నారు అంటే, మరి వాళ్ళని వివక్షకి గురి చేసింది ఎవరు? క్రైస్తవంలో వివక్ష లేదా? బాహ్య దేశాలలో నలుపు తెలుపు వివక్ష లేదా క్రైస్తవంలో? మీరు ప్రార్థనలకి అగ్రవర్ణ పాస్టర్లను పిలవవద్దు ఎందుకు చెప్తున్నారు? క్రైస్తవ్యంలో కూడా మీరు కులాలను చూస్తున్నారు, ఇంకా అక్కడికి మారి ఉపయోగం ఏంటి? జై శ్రీరామ్. నా పేరు ప్రసాద్, haindavasakthi. ఈ మధ్య చాలామంది మతం ఎందుకు మారుతున్నారు అంటే వాళ్ళు చెప్పే కారణం వచ్చి హిందుత్వంలో కులాలు ఉన్నాయి, ఈ కుల వివక్ష వల్లనే మతం మారుతున్నారు అని. వాళ్ళు చెప్పిన దానిలో ఎంతవరకు వాస్తవమో చూద్దాం. మతం మారుతున్న వారిలో కేవలం ఎస్సీ ఎస్టీలు బీసీలు మాత్రమే లేరు, ఓసీలు కూడా ఉన్నారు. బ్రదర్ అనిల్ కుమార్ బ్రాహ్మిన్, వైఎస్ రాజశేఖర రెడ్డి రెడ్డి, కల్వరి సతీష్ కాపు, అలాగే కేఏ పాల్ కాపు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలామంది అగ్రవర్ణాల వాళ్ళు కూడా మతం మారుతున్నారు. మరి వాళ్ళని వివక్షకి గురి చేసింది ఎవరు అంటే దీనికి సమాధానం ఉండదు. అంటే మతం మారటానికి కారణం వివక్ష కాదు అనేది తెలుస్తుంది. పోనీ అప్పటికీ కూడా వాళ్ళు వేరే కారణాల వల్ల మారారు, దళితులు మాత్రము వివక్ష వల్లనే మారారు అని అనుకుంటే, ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి మారాలి అనుకునే వ్యక్తి పూర్వం ఆ ఇంటిలో ఏదైతే ఇబ్బంది ఎదుర్కొన్నాడో, ఏదైతే అనుకూలం లేదో, తర్వాత వెళ్ళే ఇంటిలో ఆ అనుకూలము ఆ సౌకర్యము కావాలని కోరుకుంటాడు. అలాగే హిందుత్వం నుంచి వివక్ష వలన మాత్రమే మతం మారాలి అనుకున్నప్పుడు వివక్ష లేని మతంలోకి మారాలి. ఇప్పుడు వీళ్ళు క్రైస్తవ్యంలోకి వెళ్తున్నారు అనుకుంటే క్రైస్తవంలో వివక్ష లేదా? బాహ్య దేశాలలో నలుపు తెలుపు వివక్ష లేదా? క్రైస్తవంలోని ఇద్దరు క్రైస్తవులే, కానీ తెలుపు నలుపు అనే వివక్ష లేదా? అలాగే డినామినేషన్, పెంతోకోస్తులని, ప్రొటెస్టెంట్లని, క్యాథలిక్స్ అని డినామినేషన్స్ లేవా? అక్కడ ఒకరి చర్చిలకి ఇంకొకరి చర్చిలకి రానికపోవటం అనే వివక్ష లేదా? అదేవిధంగా హిందువులలోనే ఎస్సీ కాలనీల్లో కొన్ని పల్లెటూరులో నేను గమనించాను, మాల కులస్తులందరికీ కలిపి ఒక చర్చి, మాదిగ కులస్తులందరికీ కలిపి ఒక చర్చి ఉంటుంది. ఆ చర్చిలోకి వీళ్ళని రానీరు, ఈ చర్చిలోకి వాళ్ళని రానీరు. అంటే అక్కడ కూడా వివక్ష అనేది ఉన్నది. క్రైస్తవ్యంలో కూడా వివక్ష అనేది ఉన్నది. ఇప్పుడు కొంతమంది దళిత నాయకులు కావచ్చు, వాళ్ళు మీటింగుల్లో కూడా చెప్తూ ఉన్నారు, మీరు ప్రార్థనలకి అగ్రవర్ణ పాస్టర్లను పిలవవద్దు. ఎందుకు చెప్తున్నారు? అగ్రవర్ణ పాస్టర్లను పిలవద్దు అని ఎందుకు చెప్తున్నారు అంటే క్రైస్తవ్యంలో కూడా మీరు కులాలను చూస్తున్నారు, ఇంకా అక్కడికి మారి ఉపయోగం ఏంటి? ఓకే, హిందుత్వంలోంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు మాత్రమే కులాలు వివక్ష చూపిస్తున్నారు అనుకున్నా కూడా అలా లేదే.
బయట దేశాల్లో రంగుని బట్టి వివక్ష ఉంది, డినామినేషన్స్ని బట్టి వివక్ష ఉంది, ఇలా ఉంది కదా. అంటే వివక్ష వలన మతం మారుతున్నారు అనేది అసత్యం. మరి దేనికి మతం మారుతున్నారు అంటే మీరు చర్చిల్లో సాక్ష్యాలు చెప్తున్నారు, గమనించండి. ఏమని చెప్తున్నారు? మేము బలానా మతంలో వివక్ష ఎదుర్కొన్నాము అందుకని మతం మారామని చెబుతున్నారా? లేదు. మాకు రోగం వచ్చింది, ఆ రోగం తగ్గింది, మేము మతం మారాము. మాకు ఇబ్బంది వచ్చింది, ఆ ఇబ్బంది తగ్గింది, మేము మతం మారాము. మాకు ఇందిరమ్మ ఇళ్ళు వచ్చాయి, అందుకని మతం మారాము. మా బ్యాంకులో డబ్బులు పడ్డాయి కాబట్టి మతం మారాము. ఇవే కదా చెప్తుంది. మతం మారిన వాళ్ళు సాక్ష్యం చెప్పినప్పుడు ఎవడైనా కానీ నేను వివక్ష ఎదుర్కోవటం వల్ల మతం మారానని చెప్పాడా? లేదు కదా. అంటే వివక్ష వల్ల మతం మారటం అనేది అసత్యము. కాబట్టి ఇప్పటికైనా గమనించండి, చాలామంది హిందుత్వంపై ద్వేషంతోనో ఇంకో ఇంకో కారణాలతోనో వివక్ష వల్లనే మతం మారారు అని చెబితే మీరు వెంటనే ప్రశ్నించండి, మరి మీరు మారిన మతంలో వివక్ష లేదా అని. అలాంటప్పుడు ఆ వివక్ష ఉన్న మతంలోకి ఎందుకు మారారు అని కూడా ప్రశ్నించండి. జై శ్రీరామ్.